అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024 జూన్లో వాళ్ళు ఓడిపోయిన తర్వాత 2024 జూలై నుంచి ఒక ప్రచారం స్టార్ట్ చేశారు. పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు, పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకులు, పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారితో సహా సజ్జల గారు, విజయసాయిరెడ్డి గారు అందరూ కూడా 2027లో ఎన్నికలు వచ్చేస్తాయి, జమిలి ఎన్నికలు వచ్చేస్తాయి, ముందస్తు ఎన్నికలు వచ్చేస్తాయి, కాబట్టి 2027లోనే ఎన్నికలు వచ్చేస్తాయి, కూటమి హామీలు ఏమీ నెరవేర్చట్లేదు, ఇచ్చిన మాట ఏమీ కట్టుబడలేరు, కాబట్టి ఓడిపోతారు, 2027లోనే వైసీపీ అధికారంలోకి వచ్చేస్తుంది అని ఒక ప్రచారం స్టార్ట్ చేశారు. దాన్నే విపరీతంగా నమ్మారు వైసీపీ శ్రేణులు, విపరీతంగా నమ్మారు. ఏమంటే 2024లో ఇంత చావు దెబ్బ తిని 2027లో గెలిచేస్తామని నెల రోజుల్లోనే ఎలా ఫిక్స్ అవుతారు నాకు అర్థం కాల. 2024 మే నెలలో పోలింగ్ జరిగింది, ఓడిపోయారు. 2024 జూలై నుంచి ఇంక పట్టుకున్నారు, మళ్ళీ ఎలక్షన్లు వస్తే మేము గెలుస్తాం, మళ్ళీ ఎలక్షన్లు వస్తే మేము గెలుస్తాం. కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, ఆత్మవిశ్వాసం ఉండొచ్చు, కానీ మరీ ఇంత ఏమంటారు పైకి ఉండకూడదు. సరే, ఇదంతా నేను ఎందుకంటున్నానంటే నిజానికి 2027లో ఒకవేళ జమిలి ఎన్నికలు వచ్చినా వైసీపీకి కష్టమే. ఎన్నికలు 2029లో రావడమే వైసీపీకి ఒక రకంగా సేఫ్. జమిలి ఎన్నికలు 2029లోనే ఉంటాయని కేంద్రం నిర్ణయం తీసుకుంది. అది ఒక రకంగా వైసీపీకి షాక్ అని వాళ్ళు అనుకుంటున్నారు. అరే మేము ఆశపడ్డాము 2027లో ఎన్నికలు వచ్చేస్తాయని మేము ఆశపడ్డాము, కానీ 2027లో జరగట్లేదు, 29లో జరుగుతున్నాయి, మేము ఇన్నాళ్ళు ప్రచారం చేసాము, మా మాట పోయిందని వాళ్ళు షాక్ తినొచ్చు కాక, వాళ్ళు కొంత కన్ఫ్యూజ్ అవ్వచ్చు కాక. కానీ వాళ్ళకి కాస్త బుర్ర పెట్టి ఆలోచిస్తే, కాస్త మైండ్ పెట్టి ఆలోచిస్తే, కొంచెం ప్రాక్టికల్గా రియాలిటీగా ఆలోచిస్తే 2029లో ఎన్నికలు జరగడమే వైసీపీకి సేఫ్. 5 ఏళ్ళు కూడా కూటమి అధికారంలో ఉండడమే వైసీపీకి సేఫ్. వీళ్ళకి 3 ఏళ్ళే అధికారంలో ఉంటే మాకు 3 సంవత్సరాలే అధికారంలో ఉంది, మేము చాలా అనుకున్నాము చేయలేకపోయాము అని వీళ్ళు చెప్పుకోవడానికి ఉంటుంది. అలాగే ప్రజల్లో కూడా అదే వీళ్ళ పదవీ కాలం 2 సంవత్సరాలు తగ్గిపోయింది కాబట్టి వీళ్ళకి ఓటేద్దామని చెప్పి కూటమి పట్ల కొంత సింపతి ఉండొచ్చు, సానుభూతి ఉండొచ్చు, పూర్తిగా పదవీ కాలం పూర్తవలేదు కాబట్టి కొంత అనుకూలత ఉండొచ్చు. వీళ్ళేమీ చెయ్యకపోయినప్పటికీ కూడా ప్రజల్లోకి వెళ్ళడానికి ఒక రీజన్ దొరుకుద్ది. అదే 2029 వరకు ఫుల్గా అది పరిపాలించారనుకోండి, అప్పుడు ఏమీ చేయలేకపోతే ఫెయిల్ అయితే అప్పుడు వైసీపీకి టైం ఉంటుంది. ఇదిగో 5 ఏళ్ళు మా 5 ఏళ్ళు చూశారు, నచ్చక వాళ్ళకు ఓటేశారు, వాళ్ళు కూడా 5 ఏళ్ళు పరిపాలించారు, ఈ 5 ఏళ్ళలో వాళ్ళు ఏమీ చేయలేకపోయారని చెప్పుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు 2027లో జమిలు వచ్చేస్తే అప్పుడు పోలవరం పూర్తవకపోయినా అమరావతి పూర్తవకపోయినా ఏం అవ్వదు. ఎందుకంటే 3 సంవత్సరాల పదవీ కాలంలో ఏం అద్భుతాలను చేసేయగలరు, ఏమీ చేయలేరు. వీళ్ళు కూడా అదే చెప్తారు, మాకు 3 ఏళ్ళే ఉంది, ఒక సంవత్సరం పాటు గత ప్రభుత్వ పాపాలన్నీ కడగడానికి, ఆ తప్పులు సరిదిద్దడానికి మాకు సరిపోయింది, ఆ తర్వాత 2 సంవత్సరాలు మేము పరిపాలన మీద ఫోకస్ పెట్టాము, ఈలోగా ఎన్నికలు వచ్చేసాయి అని వీళ్ళు చెప్పుకుంటారు. సో అందుకే ఇప్పుడు 5 ఏళ్ళు కూటమి అధికారంలో ఉంటే వీళ్ళ అసలు సినిమా ఏంటో తెలిసిపోద్ది, వీళ్ళ అసలు పరిపాలన వ్యవహారం ఏంటో తెలిసిపోద్ది.
సో అది ఒక రకంగా వైసీపీకి లాభం. వచ్చే ఎన్నికల నాటికి ప్రచారాస్త్రాలుగా చేసుకోవడానికి, కూటమిని ఇరుకును పెట్టడానికి వైసీపీకి అది ఉపయోగపడుతుంది. ఆ మాత్రం బుర్ర ఉండాలి. అంటే వాళ్ళకి బుర్ర ఉంటుంది, కాకపోతే కొంచెం పెద్దది ఉంటుంది అనమాట. దానిలో రకరకాల చావు తెలివితేటలన్నీ ఉంటాయి. అవి ఉండటం వల్ల వాళ్ళు ప్రాపగండానో ఫేక్ ప్రచారాలను నమ్ముకుంటారు తప్ప రియాలిటీ రారు. 3 సంవత్సరాల్లో కూటమి పోద్దంట, వీళ్ళు మళ్ళీ వచ్చేస్తారంట. 2024 మే నెలలో ఎన్నికలు జరిగాయి, ఓడిపోయారు. జూలై నుంచి ఇంక ప్రచారం మొదలుపెట్టారు. ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడే వైసీపీ గెలుస్తుంది, ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడే వైసీపీ గెలుస్తుంది అని. సో భూమి మీద ఉండి ఆలోచిస్తే, ప్రాక్టికల్గా ఆలోచిస్తే 2027లో నిజంగా జమిలి వస్తే వైసీపీ మళ్ళీ ఓడిపోద్ది. జమిలి రాకపోవడమే వైసీపీకి మంచిదైంది. సో 5 ఏళ్ళు పదవీ కాలంలో ఉండి వీళ్ళు ఏం చేస్తారు అనేది ప్రజలు కూడా అబ్జర్వ్ చేస్తారు. అబ్జర్వ్ చేసి 2029లో సరైన నిర్ణయం తీసుకుంటారు. అందులో పాజిటివ్స్, సింపతీసు ఇంకా ఏమి పని చేయవు అనమాట. సో అందుకని కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. అందుకే ఇది ఒక రకంగా వైసీపీకే గుడ్ న్యూస్, కూటమికే మైనస్. Thank you.